నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కుమార్. ప్రజాస్వామ్యంలో కొన్ని స్వతంత్ర విభాగాలు ఉన్నాయి. వాటిలో ప్రజలకు బాగా తెలిసింది ఎన్నికల సంఘం, మీడియా, న్యాయ వ్యవస్థ, ఇంకా 6-7 దాకా ఉన్నాయి. అయితే ఈ మూడు మాత్రం ప్రజలకు బాగా తెలుసు. ఈ మూడిటిలో ప్రజలకు బాగా నమ్మకం ఉండేది న్యాయ వ్యవస్థ మీద, ఎన్నికల సంఘం మీద. మీడియా అంటే ఎప్పుడో చెదిరిపోయింది. అసలు స్వతంత్ర విభాగాలు అంటే ఏంటంటే ఇవి ఎటువంటి ప్రభుత్వం మీద డిపెండ్ అవ్వకుండా ఓన్గా నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రజల లాభం, ప్రజల సంక్షేమం మాత్రమే చూసుకొని ఓన్గా నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి ఈ స్వతంత్ర విభాగాలు. కాకుంటే మీడియా అనేది ఈ దీనికి పనికి రాకుండా పోయింది, ఇది పక్కన పెట్టేయండి. మిగిలిన న్యాయ వ్యవస్థలో కూడా ఎంతో కొంత అన్యాయం అనేది జరుగుతుంది, అది మనందరికీ కనిపిస్తుంది. కాబట్టి ప్రజల్లో న్యాయ వ్యవస్థ మీద కూడా అంతో ఎంతో అనుమానాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలింది ఎన్నికల సంఘం. ఈ ఎన్నికల సంఘం మీద ఓట్లేసి ప్రజలు అనుకున్న వాళ్ళని ఎన్నుకొని, లేదంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడదామని ప్రజలు అనుకుంటుంటే, ఈరోజు పులివెందులోని ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలు అక్కడ జరిగిన సంఘటనలు కొన్ని మనం చూస్తే ప్రజాస్వామ్యంలో ఇంకా ప్రజలు నిర్ణయించడానికి ఏ వ్యవస్థ కూడా లేదు అనే రీతిలో అక్కడ ఎన్నికలు జరిగాయి. కొందరైతే ఎంత కఠినంగా ఈ ఎన్నికల్లో ప్రవర్తించారంటే కనీసం ఓటు వేయటానికి ప్రజలకు అవకాశం కల్పించకుండా మన ఓటు మనం వేయటానికి కూడా ఒకళ్ళం బతిమలాడుకునే పరిస్థితి వచ్చింది. అట్లాంటి దరిద్రంగా ఈరోజు ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగాయి. అది ప్రజలందరూ కూడా చూశారు. అసలు అక్కడ ఏం జరిగింది, ఎటువంటి పరిస్థితులు ప్రజలు ఫేస్ చేశారు అనే విషయం పైన రేపు పూర్తి వీడియో మన ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఈ విషయం ఎవరన్నా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.